జై భీమ్! మాలల ఐక్యత! మాలల ఐక్యత! మాలల ఐక్యత! మాలల ఐక్యత! జై భీమ్!
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! 8వ తారీఖున జరగబో ఉత్తరాంధ్ర మాలల గర్జన కార్యక్రమానికి నర్సీపట్నం డివిజన్ బాధ్యుడిగా నేను ఈ 12 మండలాలు కూడా తిరిగి మాలల గర్జన కార్యక్రమానికి విజయవంతం చేయడానికి అందులో భాగంగా ఈ నాతవరం గ్రామం రావడం జరిగింది. మాలల్ని మంద కృష్ణ మాదిగ ఎంత ఘోరంగా విమర్శించడం జరుగుతుంది. ఎంతవరకు మాదిగ సోదరుల్ని మా పక్కన పెట్టుకొని ఎంతో చక్కగా మేము కలిసిమెలిసి జీవించేవాళ్ళం. కేవలం కొంతమంది రాజకీయ నాయకుల ప్రలోభాలకు లొంగి మంద కృష్ణ మాదిగ మాలలను మొత్తం అంతా దోచేశారని, వాళ్ళ కంచం మేము లాగేసుకుందామనే ఆలోచనతో మమ్మల్ని దుర్భాషలాడుతూ మమ్మల్ని చాలా కించపరిచే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. దానికి ప్రభుత్వ అధికారులు కూడా, ప్రభుత్వ రాజకీయ అధికారులు, రాజకీయ నాయకులు కూడా వంత పాడుతున్నారు. ఇది ఎంతవరకు తగదు. ఈ రాష్ట్రంలో మాలలు ఎక్కువగా ఉన్నారు, కేవలం మాదిగలు ఎక్కువగా ఉన్నారు. మాదిగల్ని ఇబ్బంది పెట్టారు, వాళ్ళు సొమ్ము దోచేసామనే విధంగా మాలలు కించపరిచే విధంగా చేస్తున్నారు. దీని అంతా తిప్పికొట్టడానికి మాలలందరూ చైతన్యవంతులై అందరూ కూడా మానవులందరూ కూడా ఏం చేస్తున్నారంటే మమ్మల్ని కాదనే ఆలోచనతో ఉన్నారు. అదేవిధంగా మంద కృష్ణ మాదిగకి ఎప్పుడు కూడా తిరస్కారం చూపించలేదు. ఇప్పుడు ఖచ్చితంగా అందరం కూడా యుద్ధం చేయాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. మనందరం కూడా ఒక యుద్ధ వాతావరణంలోని మంద కృష్ణ మాదిగని ఎదుర్కోవాల్సిన ఆవశ్యకత మాలలందరిపై ఉంది. కాబట్టి మాలలందరూ కూడా చైతన్యవంతం చేయడానికి 8వ తారీఖున విశాఖపట్నంలో జరగబోయే కార్యక్రమానికి రావాల్సిందిగా మాలలందరూ కూడా వచ్చి మన సంఘీభావం తెలియజేసి మంద కృష్ణ మాదిగకి సరైన బుద్ధి చెప్పాలన్న ఆలోచనతో అందరూ ఏకీకృతం కావాల్సిందిగా నేను ఆహ్వానిస్తున్నాను.
మిత్రులారా, రాష్ట్రంలో ఈనాడు కూటమి ప్రభుత్వము షెడ్యూల్ కులాల వారిని విభజించాలనేటువంటి ఒక చట్టాన్ని తీసుకురావడానికి కమిషన్ వేయడం జరిగింది. దీనిని దళితులు ఐక్యంగానే ఉండాలి, దళితులకి కులాలు బట్టి రిజర్వేషన్ రాలేదు కానీ సామాజిక ఆర్థిక వెనుకబడతానని బట్టే ఈ రిజర్వేషన్ వచ్చింది కాబట్టి దీన్ని రాజ్యాంగబద్ధంగానే జరిగించాలి తప్ప రాజ్యాంగ విరుద్ధంగా చేయడానికి వీల్లేదనేటువంటి ఒక నినాదంతో జరుగుతున్న పరిణామాన్ని వ్యతిరేకిస్తూ దాని మీద మరి ఒక తీవ్రమైన ఉద్యమాన్ని తీసుకురావడంలో భాగంగా రేపు 8వ తేదీన విశాఖపట్నంలో ఉత్తరాంధ్ర మాలల ఐక్యవేదిక సభను ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీన్ని మన నాయకులు పతివాడ రాంబాబు గారు, అలాగే జిల్లా నాయకులు చిట్ల చలపతి గారి నాయకత్వంలో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఉత్తరాంధ్రలో ఉన్న మాలలందరూ కూడా ఈ యొక్క సభకు విచ్చేసి ఈ సభను విజయవంతం చేసి పాలకులకు మాలల ఐక్యతను, మాలల యొక్క ప్రతిఘటనను తెలియచేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. జై భీమ్.